తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో ఆగ్రహానికి గురయ్యారు. పీఠాధిపతులు కూడా కదిలివచ్చారు. అపచారమంటూ కార్యశుద్ధి చేశారు. ఈ సంఘటనపై గత వైసీపీ ప్రభుత్వ పాలకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు సిట్ విచారణకు ఆదేశించడంతో కాస్తంత సద్దుమణిగింది. తిరుమల ప్రసాదానికి గతంలో ఉన్న నాణ్యతా ప్రమాణాలు పాటించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చర్యలు తీసుకున్నామని ఈవో శ్యామలరావు వివరించారు. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి Brahmotsavalu ఈ నెల నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. చక్రస్నానంతో ఈ ఉత్సవాలు ఈ నెల పద్నాలుగవ తేదీతో ముగుస్తాయి. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం తిరుమల శ్రీవారి ఆలయంలో Koil Alwar తిరుమంజనం నిర్వహించారు. ఆలయంలోని ఆనంద నిలయం నుంచి బంగారు వాకిలి, ఆలయం లోపల ఉన్న ఉపదేవాలయాలు, ప్రసాదాల పోటు, ప్రసాదాల తయారీ కేంద్రం, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పుతో పాటు స్వామివారి పూజల కోసం వినియోగించే సామాగ్రిని శుద్ధి చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు ముందు Koil Alwar తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమం ఏడాదిలో నాలుగు సార్లు నిర్వహిస్తారు. ఉగాది, ఆణివార ఆస్థానం, వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలకు ముందు ఈ Koil Alwar తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా పాటిస్తారు. కాగా శ్రీవారి ఆలయంలో మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు Koil Alwar తిరుమంజనం నిర్వహించారు. TTD EO జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఆలయ డిప్యూటీ లోకనాథంతో పాటు అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల ఆలయంలో Koil Alwar తిరుమంజనం నిర్వహించే సమయంలో శ్రీవారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పివేశారు. గర్భాలయంతో పాటు ఏడో వాకిలి వరకు ఆలయంలో సుగంధ పరిమళాలు కలిపిన జలాలను చల్లారు. అనంతరం శ్రీవారి విగ్రహానికి కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి నైవేద్యం సమర్పించే కార్యక్రమాల తరువాత భక్తులను దర్శనానికి అనుమతించారు. Koil Alwar తిరుమంజనంలో భాగంగా ఆలయంలో వెదజల్లే జలాల్లో నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచీలీ గడ్డ వంటి వస్తువుల చూర్ణం కలిపిన నీటిని ఆలయంతో పాటు గోడలపై కూడా వెదజల్లుతారు. దీనివల్ల ఆలయంలో సుగంధ పరిమళాలు వెదజల్లడంతో కలిగే ఆనందం మధురంగా ఉంటుంది. అలంకార ప్రియుడైన శ్రీవారికి ఇవన్నీ నిర్వహించడానికి TTD ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. మొత్తంగా బ్రహ్మోత్సవాలతో లడ్డూ వివాదం కొంతవరకు సద్దుమణిగినట్లే. మరోసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు.